వైఎస్ అవినాష్ రెడ్డి గారి నాయకత్వం, అవినాష్ రెడ్డి గారి నాయకత్వం.
శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు కడప పార్లమెంట్ సభ్యులు 40వ జన్మదిన సందర్భంగా వేంపల్లె మండలంలో కార్యకర్తలందరూ చాలా ఉత్సాహంగా వచ్చి ఈ కేక్ కట్ చేయడం జరిగింది. ఇందాక అనాథ శరణాలయంలో అన్నదానం కార్యక్రమం కూడా మా కొండయ్య మణి వాళ్ళ ఆధ్వర్యంలో చాలా చక్కగా చేశారు. పండగ వాతావరణం జరుపుకోవడం కూడా ఒక శుభ పరిణామం.